పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి గ్రంథపఠనములు బోధించు అంశమేమనగా, దేవుడు మనల్ని స్వేచ్ఛ స్వతంత్ర్యాలకు మరియు విశ్వాసం యొక్క ప్రాముఖ్యత మరియు ఫలవంతమైన జీవితాన్ని గడపడం గురించి ఆలోచించమని ఈనాటి గ్రంథపఠనాలు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాయి. ఈనాటి మొదటి పఠనంలో దేవుడు ఇశ్రాయేలీయులను బానిసత్వం నుండి విడిపిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు మన బాధలను వింటాడని మరియు మన పాపాల నుండి మనల్ని విడిపించటానికి పని చేస్తాడని ఇది మనకు గుర్తు చేస్తూ ఉంది. రెండవ పఠనం కొరింథీయుల పత్రికలో పౌలు గారు సందేశం ఇస్తూ ఉన్నారు. విగ్రహారాధన మరియు దేవుని నుండి దూరం కావడాన్ని గురించి హెచ్చరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా దేవునికి మొదటి స్థానం ఇవ్వాలని, ఆయన నుండి మనల్ని దూరం చేసే దేనినైనా విడనాడాలని పౌలు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. సువార్తలోనికి వస్తే అంజూరపు చెట్టు ఉపమానం దేవుని సహవాసాన్ని గురించి నొక్కి చెబుతూ ఉంది. దేవుడు మన పట్ల ఎంత ఓపికగా ఉన్నాడో తెలుపుతూ ఉంది. మంచి చర్యల ద్వారా మన విశ్వాసాన్ని జీవించడం ద్వారా ఫలాలను ఫలించాలని మనకు ఈ యొక్క సువార్త పఠనం పిలుపునిస్తూ ఉంది. ఈనాటి సువిశేష భాగాన్ని ధ్యానించుకుందాం. పాలస్తీనా దేశంలో అంజూరపు చెట్ల పెంపకాలు మనం చూస్తూ ఉంటాం. ఈ చెట్లు ప్రతి సంవత్సరం మూడు సార్లు పండ్లను ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. ఈ చెట్లు పండ్లను ఉత్పత్తి చేయటానికి తోటమాలి ఎంతగానో శ్రమిస్తాడు. వాటికి కావలసిన నీరు, ఎరువు, ఖనిజాలు మరియు ఇతర విలువైన వనరులను వాటికి ఇస్తూ ఉంటాడు. అయితే ఈ క్రమంలో అంజూరపు చెట్లు ఏమి దిగుబడి ఇవ్వకపోతే ఆ చెట్లను తొలగించే బాధ్యత కూడా అతని మీద ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సువార్త భాగంలో అంజూరపు చెట్టు యొక్క ఉపమానం మనం వింటూ ఉన్నాం. ఆ అంజూరపు చెట్టు ఉపమానం ద్వారా మన జీవితాలను మార్చుకోమంటూ ఉన్నాడు మన క్రీస్తు ప్రభువు. కారణం, మనమంతా దేవుని ఉద్యానవనములో నాటబడినటువంటి విత్తనము లాంటి వారం. మనమంతా ఫలించాలని, మొలకెత్తాలని, ఎదగాలని, మంచి ఫలాలను ఉత్పత్తి చేయాలని కోరుకుంటూ ఉన్నాడు దేవుడు. భూమిలోనే ఉండిపోకుండా భూమిని చీల్చుకుని బయటికి రావాలని కోరుకుంటూ ఉన్నాడు. క్రీస్తు జీవపు తోటలో మనం ఫలించాలంటే నీరు అనబడే దైవవాక్కు, ఎరువు అనబడే దివ్య ప్రసాదం మనకు కావాలి. అప్పుడే మనం ఫలించగలుగుతాం. సకలము దేవుడు మనకు సమకూర్చాడు కాబట్టి మనం ఎలాంటి సాకులు చెప్పకుండా ఫలించాలని దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. మనం ఫలాలను ఇవ్వకపోతే దాని ఫలితము పెరిగి పెరికి పారవేయటమని మనం వింటూ ఉన్నాం.
తోటమాలిగా ఉన్న క్రీస్తు ఒక మొక్క కూడా నాశనము కాకూడదని మన యందు శ్రద్ధ తీసుకుంటూ ఉన్నాడు. వాడిపోతున్న మొక్కకు ఎంతో ప్రాముఖ్యతను ఇస్తూ ఉన్నాడు. ప్రతి క్షణము మొక్కకు కావలసిన సంరక్షణను కలగచేస్తూ ఉన్నాడు. నీరు పోయటం, కలుపు తీయటం, కత్తిరించటం మరియు ఎరువులు వేయటం అనేవి తోటమాలికి నిరంతర పనులు. తోటమాలి ఎంత కష్టపడినా ప్రతి మొక్క వృద్ధి చెందదు, ప్రతి విత్తనం మొలకెత్తదు. అలా ఎదగలేని మొక్కలను గూర్చి తోటమాలి పరిశీలిస్తూ ఉంటాడు. వర్షాకాలంలో వాటి నీరు త్రాగే షెడ్యూళ్లను సర్దుబాటు చేస్తూ ఉంటాడు. వాతావరణ పరిస్థితులు, తెగుళ్ళు మరియు వ్యాధులకు లోనైనప్పుడు వాటి యందు ఎంతగానో శ్రద్ధ వహిస్తూ ఉంటాడు. ఆ వ్యాధులను నివారించటానికి ఛాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆయన కృషి ఫలితంగా పంట పైకి వచ్చినప్పుడు తోటమాలి ఎంతగానో ఆనందిస్తూ ఉంటాడు. పంట ఫలవంతం అయ్యే వరకు ఆయన నిదురపోడు. అదేవిధంగా మన జీవితాలలో క్రీస్తు ప్రభు ఒక తోటమాలిగా పనిచేస్తూ ఉన్నాడు. మనం ఫలించటానికి అఘోరాత్రులు కష్టపడుతూ ఉన్నాడు. మన నుండి మంచి ఫలములను ఆశిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు మనలందరినీ లోకంలో నాటాడు. మనకు కావలసిన ప్రతి వనరులను మనకు సమకూరుస్తూ ఉన్నాడు. మనం ఫలించాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. తాను పెంచి పోషించిన చెట్ల దగ్గరకు, అంటే మన దగ్గరకు ఫలములను రుచి చూడటానికి వస్తూ ఉన్నాడు. మరి మనము ఎలాంటి ఫలాలను ఇస్తూ ఉన్నాం? ఆలోచించండి. మంచి ఫలాలనా లేక చెడు ఫలాలనా? యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగో వచనం, నేను నా తోటకు చేయవలసిన సేవలన్నిటినీ చేసి తిని కదా, ఇంకా దానికి నేనేమి చేయవలెను? పండ్లు ఫలించునని నేను కాచుకుని ఉండగా అది పుల్లని కాయలు కాయనేలా అని దేవుడు బాధపడుచూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతకీ పుల్లని కాయలేంటో తెలుసా? చదవండి పునీత పౌలు గారు గలేతీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటవ వచనం మనం చదివినట్లయితే, జారత్వము, అపవిత్రత, కామత్వము, విగ్రహారాధన, మాంత్రిక శక్తి, కలహము, అసూయ, క్రోధము, శత్రుత్వము, స్వార్థము, కక్షలు, వర్గతత్వము, మాత్సర్యము, త్రాగుబోతుతనము, విందులు, వినోదములు, ఇవన్నీ కూడా పుల్లని కాయలు. దేవునిచే నాటబడి పెంచబడుతున్న మొక్కలము మనమంతా. కానీ చాలాసార్లు ఫలించలేక విఫలమవుతూ ఉన్నాం. కారణం మనలో ఉన్న కారు ఫలాలు లేక పుల్లని ఫలములైనటువంటి శరీర కార్యాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దైనందిన జీవితంలో మన నుండి ఫలాలను ఆశించటానికి దేవుడు తోటమాలి అయిన క్రీస్తును అడుగుతూ ఉన్నాడు. అయితే నిజంగా మనం ఫలించి ఫలాలను అందజేస్తే క్రీస్తు భగవంతుడు ఆనందపడి తన యజమానికి అంటే తన తండ్రికి అప్పగిస్తారు.
మనమే ఫలించకపోతే క్రీస్తు ప్రభు మన తరపున తన తండ్రిని బ్రతిమాలి, ఇంకొక సంవత్సరం ఓపిక పట్టండి, నేను దీని చుట్టూ పాదు చేసి ఎరువు వేసేదను, ముందుకి ఫలించినా సరే లేనిచో కొట్టి పారవేయుడు అని అంటూ ఉన్నారు. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మనం ఫలించాలంటే శ్రమించాలి. నీరు అనే దైవ వాక్కును ఆలకించి మన హృదయాలను మార్చుకోవాలి. ఎరువు అనే దివ్య సప్రసాదాన్ని స్వీకరించాలి. పాప సంకీర్తనం అనే కంచెను మన చుట్టూ వేసుకోవాలి. ప్రార్థన అనే సూర్యరశ్మిని అలవర్చుకోవాలి. అప్పుడే మంచి ఫలాలను ఇవ్వగలం. ఈ ఫలించుటలో తోటమాలి అయిన క్రీస్తు ప్రభు ఎలాంటి శ్రద్ధ తీసుకుంటూ ఉన్నారో తెలుసుకుందాం. మొదటిగా తోటమాలి ఫలాలను ఆశిస్తూ ఉన్నాడు. మంచి నేలలో విత్తినప్పుడు ఫలం వస్తూ ఉంటూ ఉంది. ఈ విత్తనం ఫలించటానికి నీరు అనే దైవవాక్కు ఎంతో అవసరం. ఈ దైవవాక్యము కొందరు వింటారు కానీ నమ్మరు. కొందరు దానిని విని అంగీకరిస్తారు కానీ అది వాళ్ళలో వేరు పోసుకోదు. ఇబ్బందులు వచ్చినప్పుడు వారు వాళ్ళలో ఉన్నటువంటి విశ్వాసం చనిపోతూ ఉంది మరియు ఎప్పటికీ ఫలించదు. మరికొందరు వింటారు, నమ్ముతారు, విధేయులుగా ఉంటారు, కానీ చాలా విషయాల ద్వారా పరధ్యానంలోనికి వెళ్ళిపోయి ప్రభు కోసం ఎన్నడూ ఫలించలేకపోతారు. కొన్ని విత్తనాలు మంచి నేలపై పడి యజమాని కోసం కొన్ని ముప్పదంతులుగా, కొన్ని అరవదంతులుగా, కొన్ని వంద రెట్లుగా ఫలిస్తూ ఉంటాయి. ప్రియదేవుని బిడ్డలారా, మనం ఏ ఫలాలను ఉత్పత్తి చేయాలో మనలో చాలా మందికి ఇప్పటికే తెలిసి ఉండాలి. మొదటిగా వ్యక్తిగత ఫలాలు చూడండి. పౌలు గారు గలతీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము వచనములు ఇరవై రెండు నుండి ఇరవై మూడు వరకు చదివినట్లయితే, ప్రేమ, ఆనందం, శాంతి, ఓర్పు, దయ, మంచితనము, విశ్వాసము, సౌమ్యత మరియు నిగ్రహము, ఇవి దేవుణ్ణి మహిమపరచటానికి మన జీవితాల్లో ఉత్పత్తి చేయవలసినటువంటి ఆత్మ ఫలాలను వివరిస్తూ ఉంది. యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం గుర్తు చేసుకున్నట్లయితే, మీరు అధికంగా ఫలించి నా శిష్యులని నిరూపించుకోవడం ద్వారా నా తండ్రి మహిమపరచబడతాడని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. మనం క్రీస్తు శిష్యులుగా ఉండాలనుకున్న, తండ్రిని మహిమపరచాలనుకున్న మంచి ఫలాలను ఇవ్వడం ద్వారా మాత్రమే మనం దీనిని సాధించగలం. దేవుడు ఫలాలు ఇవ్వని చెట్లను కోరుకోడు, ఫలవంతమైన చెట్లను మాత్రమే కోరుకుంటూ ఉంటాడు. గమనించండి, మనం ఏ కోవకు చెందిన వారము. రెండవదిగా తోటమాలి మన పట్ల ఓపికగా ఉంటూ ఉన్నాడు. ఉపమానంలో తోటమాలి చాలా ఓపికగా సహనంతో ఉంటూ ఉన్నాడు. చెట్లకు ఫలితకరణం చేసే వరకు, చెట్లపై తుది తీర్పు చెప్పే ముందు మరొక సంవత్సరం వేచి ఉండటానికి అడుగుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మారి పశ్చాత్తాపం పొంది ఫలించటానికి దేవుడు మనకు సహాయం ఇస్తూ ఉన్నారు. మనమంతా హృదయ పరివర్తనం చెందాలని దేవుడు సమయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ సమయమే ఈ తపస్కాలం మరియు ఈ అనుగ్రహ కాలం. అలనాడు మూర్ఖజనమైనటువంటి ఇశ్రాయేలీయులు వారి పాపాల కోసం పశ్చాత్తాపం చెందారు కాబట్టే మోషే నాయకత్వంలో వారికి తిరిగి స్వతంత్ర్యం, స్వతంత్ర పుత్రుల హోదాను కలిగించి పాడి పంటలతో కూడిన సస్యశ్యామలమైన దేశాన్ని వారికి దేవుడు అనుగ్రహించారు. నినివే వాసులు వారిలో దుష్టత్వం ఉన్నప్పటికీ తమ తప్పును గుర్తించి దేవుని హెచ్చరికకు ప్రతిస్పందించారు కాబట్టి రాజు నుండి సామాన్య ప్రజల వరకు ఉపవాసం ఉండి గోనెపట్ట తాల్చి తనను తాము తగ్గించుకుని వినయంతో పశ్చాత్తాపం చెందారు కాబట్టి దేవుడు వారి నిజమైన పశ్చాత్తాపాన్ని, మారు మనసును మరియు హృదయ పరివర్తనమును చూసి నగరాన్ని నాశనం నుండి తప్పించాడు. గొప్ప పాపాలు చేసిన వారికి కూడా దేవుని కృప మరియు క్షమాపణ లభించే అవకాశం వారికి లభించింది. ప్రియ దేవుని బిడ్డలారా, మన రక్షణ ఘట్టంలో మనం హృదయ పరివర్తనం చెంది మంచి ఫలాలను ఇస్తామని క్రీస్తు ప్రభు మన కోసం ఓపికగా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన చెప్పిన వాక్యాన్ని గుర్తు చేసుకుందాం. చూడండి, మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేనవ వచనములో, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తనము చెంది సువార్తను విశ్వసింపుడు అని క్రీస్తు నోట వచ్చిన మొట్టమొదటి వార్త, క్రీస్తే స్వయంగా మనల్ని ఉద్దేశించి పలికిన మాట హృదయ పరివర్తనము చెందమంటూ ఉన్నాడు. మనలో కలిగే మార్పు, మన హృదయం పరివర్తనం చెందితేనే మన జీవితాలను మార్చుకుని నిండుగా సువార్తను విశ్వసించగలం. కానీ దీనికి మనము రివర్స్గా చేస్తూ ఉన్నాం. మనం హృదయ పరివర్తనం చెందకుండా దేవుని నుండి మనకి అది కావాలని ఇది కావాలని అడుగుతూ ఉంటాం. దేవుడు నా ప్రార్థన ఆలకించలేదని దేవుణ్ణే నిందిస్తూ ఉంటాం. మనం మారాలని మన యందు దేవుడు ఓపికగా ఉంటూ ఉన్నాడు. మనం మాత్రం దాన్ని ఆసరాగా తీసుకుని మనం ఇష్టం వచ్చినట్లు మనం జీవిస్తూ ఉన్నాం. ఈ తపస్కాలం దేవుడు మనకిచ్చిన రక్షణ కాలం. ఎండిన ఆకులు, వాడిపోయిన ఆకులు, కుళ్ళిన ఆకులు, జీవం లేని ఆకులను రాల్చి కొత్త ఆశలను చిగురింపజేసే కాలం. కావున మంచి పాప సంకీర్తనం చేసి క్రొత్త ఆకులను, క్రొత్త ఫలాలను ఇవ్వటానికి మనల్ని మనం తయారు చేసుకుందాం. మూడవదిగా, తోటమాలి యొక్క ఓపిక నశించే సమయం రాబోతూ ఉంది. ద్రాక్ష తోటల పెంపకందారులు ద్రాక్ష తోటల మూలల్లో అంజూరపు చెట్లను నాటుతారు. వారి భూభాగాల్లో ఏ భాగాన్ని కూడా వృధా చేయకుండా ఉండటానికి ఇలా చేస్తూ ఉంటారు. అయితే ఈ అంజూరపు చెట్టు ఈ ద్రాక్ష తోట యొక్క భూసారాన్ని, వాటిలో నుండే పోషకాలను కొంత ఉపయోగించుకుంటూ ఉంది. ఇలా ఉపయోగించుకుని ఫలాలను ఇవ్వటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది చూచి తోటమాలి చాలా సంతోషిస్తాడు.
కానీ కొన్ని చెట్లు భూమి యొక్క పోషకాలను స్వీకరించి ఫలించకుండా అలాగే ఉండిపోతూ ఉంటాయి. ఇలాంటి సమయంలో తోటమాలి యొక్క ఓపిక నశించి దాన్ని పెరికి పారవేయాలని అనుకుంటూ ఉంటాడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై వచనం చూసినట్లయితే, నా పక్షమున ఉండని వాడు నాకు ప్రతికూలుడు, నాతో ప్రోగు చేయని వాడు చెదరగొట్టువాడని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు. మనం యేసు దగ్గరకు వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి యేసు దగ్గరకు? ఆయన ఈ లోకానికి వెలుగు కాబట్టి, ఆయన ఈ లోకానికి మార్గం కాబట్టి, ఆయన ఈ లోకానికి సత్యం, జీవం, జీవాహారం కాబట్టి. అందుకని మనం యేసు దగ్గరకు వెళ్ళాలి. అందుకే పేతురు గారు ఇలా అంటూ ఉన్నారు, ప్రభు మేము ఎవరి యొద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. ప్రియ దేవుని బిడ్డలారా, ద్రాక్ష తోట లేక ద్రాక్షవల్లి యొక్క పోషకాలను అంజూరపు చెట్టు స్వీకరించి ఎలా ఫలిస్తూ ఉందో, మనం కూడా క్రీస్తు శరీరాన్ని, ఆయన రక్తాన్ని, ఆయన వాక్యాన్ని, ఆయన క్షమాపణను, ఆయన ప్రేమను, ఆయన కరుణను, దయను స్వీకరించి ఫలించాలని క్రీస్తు ప్రభు కోరుకుంటూ ఉన్నారు. క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు, మీరు నా యందు ఉండనిచో మీరు ఫలింపజాలరని. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో మనం చదువుతాం. క్రీస్తు ప్రభు నుండి వెలువడే పోషకాలను మనం స్వీకరించినప్పుడు మనం ఫలించాలా లేక ఫలించకూడదా? నీవు నేను ఫలించకపోతే దేవుని ఓపిక నశించిపోతూ ఉంది. గుర్తుంచుకోండి, యజమానుడు అంజూరపు చెట్టు ఫలాల కోసం మూడు సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నాడు. యజమానుడు అంజూరపు చెట్టు ఫలాల కోసం మూడు సంవత్సరాలు ఎదురు చూసి ఇంకొక సంవత్సరాన్ని అదనంగా ఇస్తూ ఉన్నాడు. మొత్తం కలిపి నాలుగు సంవత్సరాల వ్యవధి. పేతురు రాసిన రెండవ లేఖ మూడో అధ్యాయంలో ప్రభువు రాకడ గురించి ప్రబోధిస్తూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు భయంకర ధ్వనితో ఆకాశము అంతరించును, గ్రహాంతరకారులు దగ్ధమై నశించును, భూమి సర్వవస్త సంచయంతో పాటు అదృశ్యమగును. పదకొండవ వచనం చూద్దాం. సమస్తమును ఇట్లు నశించుచున్నచో మీరు ఎట్టివారై ఉండవలెను? మీ జీవితములు దేవునికి సంపూర్ణముగా అంకితములై ఉండవలెనని అంటూ ఉన్నాడు. అంజూరపు చెట్టు వలె దేవుడు కూడా మనకు సంవత్సరములు లెక్కించి ఇస్తూ ఉన్నాడు. అప్పుడు నేను మారి ఫలిస్తానని అనుకోవద్దు. ప్రభు దినము దొంగ వలె వచ్చును. ప్రభు తీర్పు మనపై వ్యక్తిగతంగా లేదా మొత్తం ప్రపంచంపై ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మనమంతా హృదయ పరివర్తనం చెంది పవిత్రత మరియు దేవుని మార్గములో మనల్ని మనం నడిపించుకునే వ్యక్తులుగా తయారవుదాం. నాలుగవదిగా, మంచిగా ఫలించటానికి తోటమాలి మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. ఈ ఉపమానంలో మనం గమనించవలసిన చివరి విషయం దేవుని కృప. మన యందు ఓపిక కలిగి ఉండటమే కాకుండా మనం ఫలించటానికి ఆయన సహాయం చేస్తూ ఉన్నాడు. పేతురు రాసిన రెండవ లేఖ ఒకటవ అధ్యాయము రెండు మూడు వచనములు మనం చదివినట్లయితే, దేవుడు తన కుమారుని గూర్చిన జ్ఞానం ద్వారా మన జీవితానికి మరియు దైవభక్తికి అవసరమైనవన్నీ అందించడం ద్వారా మనకు సహాయం చేశాడు. దీనిని మనం వాక్యాన్ని చదవడం ద్వారా పొందుతామని ఇరవై ఇరవై ఒకటో వచనములో చూస్తాం.
ఇంకా దేవుడు మనకు సహాయం చేయటానికి ఒకరితో ఒకరు సంబంధాలను ఏర్పాటు చేసుకోమంటూ ఉన్నాడు. దేవుడు తన శరీర అవయవాలైన మనల్ని తనలో చేర్చుకున్నాడు. పౌలు కొరింథీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూస్తాం. మనము ఒకరిని ఒకరు ప్రేమించుకోవటానికి మరియు కలిసి మంచి పనులు చేయటానికి ఇక్కడ ఉన్నామని హెబ్రీయులకు రాయబడిన లేఖ పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో మనం చూస్తాం. మనం ముందుకు సాగటానికి, ఎదగటానికి, ఫలాలను ఇవ్వటానికి దేవుడు ఈ సమయాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కావున దేవుడు మనల్ని విడిచిపెట్టడు. నేను ఒంటరివాడని, ఫలించే ఆశ నాలో లేదని భావించవద్దు. దేవుని సహాయంపై ఆధారపడి మరియు ఆయన మహిమ కోసం ఫలించండి. గుర్తుంచుకోండి, మనల్ని బలపరిచే దేవుడు, ఆయన ద్వారా మనం అన్నీ చేయగలం. ఫిలిప్పీయులకు రాయబడిన లేఖ మూడో అధ్యాయం పదమూడవ వచనం. ఈనాటి మొదటి పట్టణం ధ్యానించినట్లయితే మనకు అర్థమయ్యే అంశం, తండ్రి దేవుడు మనల్ని పాప బంధముల నుండి విడిపించటానికి మరియు మనల్ని రక్షించటానికి, కాపాడటానికి తన కుమారుడైన క్రీస్తుని ఏ విధంగా ఈ లోకానికి పంపాడో అదేవిధంగా ఐగుప్తు దాస్యంలో మ్రగ్గుతున్న తన ప్రజలను విడిపించటానికి దేవుడు మోషేను పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుపు అత్యంత ప్రధానమైనది. మోషే, మోషే అని ఆ స్వరం రెండుసార్లు పిలిచింది. రెండుసార్లు పిలవడంలో అత్యవసరతను మరియు ప్రాముఖ్యతను సూచిస్తూ ఉంది. దేవుడు అబ్రహామును, సమూయేలును, సీమోనును, మార్తను, సౌలును పిలవడంలో మనం గుర్తు గమనిస్తూ ఉన్నాం. మోషే నలభై సంవత్సరాలు మిద్యాను ఎడారిలో ఒక గొర్రెల కాపరిగా జీవించాడు. ఆ సమయంలో అతని జీవితం చాలా నిరాడంబరంగా ఉంది. అతనికి తన సొంతమని చెప్పుకోవటానికి గొర్రెల మంద కూడా లేదు. ఎందుకంటే ఆ గొర్రెలు తన మామకు చెందినవి. అయితే హోరేబు కొండ సమీపంలో ఈ మందను కాస్తున్నటువంటి మోషే ఒక వింత దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. అక్కడ ఒక పొద మండుతూ ఉంది, కానీ బూడిద కావటం లేదు. ఆ పొద మండుతూ ఉంది కానీ నశించటము లేదు. అలాంటి పొద నుండి దేవుడు మోషేతో మాట్లాడి తనకొక బాధ్యతను అప్పగిస్తూ ఉన్నాడు. ఈనాటి మొదటి పట్టణం నుండి కొన్ని అంశముల గురించి మనం తెలుసుకుందాం. మొదటిగా, మండుచున్న పొద వృత్తాంతం ద్వారా యేసు మనతో పాటు బాధలను అనుభవించి మనల్ని శుద్ధి చేస్తాడని వెల్లడిస్తూ ఉంది. రెండవదిగా, దేవుడు మోషేకిచ్చిన పిలుపు ద్వారా మన జీవితంలో తన పిలుపును పాటించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మూడవదిగా, తన పవిత్ర నామాన్ని ప్రకటించడం ద్వారా ఆయన నమ్మకమైన వాడు, మార్పు లేని వాడుగా ప్రజలకు చూపిస్తూ ఉన్నాడు. నాలుగవదిగా, దాస్యంలో ఉన్న తన ప్రజల పట్ల ఆయన ప్రేమను, శ్రద్ధను వెల్లడించడం ద్వారా ఆయన కరుణామయుడని, తన బాధలను తెలుసుకుని నివారిస్తాడని చూపిస్తూ ఉన్నాడు. ఐదవదిగా ఇశ్రాయేలీయులను విడిపించటానికి మోషేను ఉపయోగించాలని ఆయన కోరిక ద్వారా సాధారణ ప్రజల ద్వారా తన అద్భుతాలను వెల్లడి చేస్తాడని తెలుస్తూ ఉంది. ఆరవదిగా నేను ఉన్నవాడను, యావేను, సర్వకాలాలందు నాకు ఇది ఏ పేరని చెబుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మండుచున్న పొద మోషే హృదయంలో ఒక ఆంతరంగిక అగ్ని జ్వాల. ఇందులో మనం శుద్ధీకరించబడాలి. మనం నాశనం చెందము, కానీ శుద్ధీకరించబడతాం. అయితే మన అంతరంగంలో దహించు అగ్ని జ్వాల ఇది ఒక ఇత్తనం నాటబడటం లాంటిది. ఆంతరంగిక పరివర్తనం ఫలమును ఇవ్వాలి. ఈ ఆంతరంగిక ఫలం బాహ్యంగా ఉండి ఇతరులకు సుమాతృకగా ఉండాలి. అదే దేవుడు నీ నుండి నా నుండి కోరుకునేది. అందుకే ఈనాటి రెండో పఠనం ద్వారా పౌలు గారు కొరింథీయుల ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవునికి మొదటి స్థానం ఇవ్వాలని, ఆయన నుండి మనల్ని దూరం చేసే దేనినైనా నివారించాలని, విస్మరించాలని చెబుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులుగా ఉన్న మనము ఆలోచించుకోవాలి. దేవుణ్ణి మన నుండి దూరం చేసే కార్యాలేంటి? దేవుడు మన జీవితానికి మంచి ఫలాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం ఆయన కోసం జీవిస్తూ ఉన్నామా, లేక మన కోసం, ఈ లోకం కోసం జీవిస్తూ ఉన్నామా ఆలోచించాలి. ఈ తపస్కాలంలో మన నుండి దేవుడు కోరుకునేది మనం ఫలించాలని. మనం ఫలించాలంటే హృదయంలో మార్పు చెందాలి. అలా మార్పు చెందినప్పుడే తన రాజ్య స్థాపనకు, తన వాక్యాన్ని ప్రకటించటానికి, తన మందను మేపటానికి దేవుడు మనల్ని ఎన్నుకుంటూ ఉన్నాడు. తపస్కాల మూడవ ఆదివారంలో ప్రవేశించిన మనమంతా హృదయ పరివర్తనం చెంది మంచి ఫలాలను అందించటానికి కృషి చేద్దాం. అలాంటి అనుగ్రహం దేవుడు మనకు దయచేయాలని ప్రార్థిద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనల్ని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.